క్రియ అయినటువంటి ముగ్గురు ఫణి, కృష్ణారెడ్డి, సునీల్ కుమార్, రాజ్యలక్ష్మి గారు ముఖ్యంగా ముందుగా వారికి అభినందనలు తెలియజేస్తున్నాను.
క్రియ
ఎందుకంటే రాజ్యలక్ష్మి గారు ఎక్కడి నుంచో ఈ కార్యక్రమానికి రావటం అనేది చాలా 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 గొప్ప విషయం.
అందరూ ఫోన్ నెంబర్ సేకరించి
ఎంతో అభిమానంతో ఎంతో ఇంట్రెస్ట్తోని రావటం అనేది గొప్ప విషయం. మరి మేము ఈ మెహర్ బాబా గురుకుల్ హై స్కూల్
ఆటోల్లో ఎక్కువ ఒకరికొకరు లింక్ పెట్టి ఫోన్ నెంబర్
కరస్పాండెంట్ అయినటువంటి శ్రీ రామ్ కిలార్ రామకృష్ణారావు గారు ఈ పాఠశాలని స్థాపించి ఎంతో మందిని
నేను ఆడ చచ్చింటా బతికింటా ఒకరికొకరు లింక్ పెట్టి ఇట్లా కొంతమంది కవర్ చేశారు.
అభివృద్ధి చేశారు. ఎంతోమంది ఇంకొక విషయం ఏంటంటే ఈ పాఠశాలలో ఒకరోజు అయినా పనిచేస్తే గవర్నమెంట్ ఉద్యోగం వస్తున్నటువంటిది ఒక సెంటిమెంట్ చాలామంది. రెండోది, ఈ పాఠశాలలో ఈయన కిలార్ రామకృష్ణారావు గారు ఒక షండశాసనుడు.
నాకు అవన్నీ జనాలు తెలిసిపోయింది మైండ్.
అంటే ఆయన ముందు పనిచేయడం చాలా చాలా కష్టం. చాలామంది మానుకొని పోయారు. మేము ఎనభై ఆరో సంవత్సరంలో వచ్చి హాస్టల్లో వార్డెన్గా చేరి తర్వాత ఎనభై ఎనిమిదిలో టెన్త్ క్లాసు నుంచి ఎనభై ఎనిమిది నుంచి అప్ టు మరి కొన్ని కారణాల వల్ల స్కూ స్కూలు క్లోజ్ కావటం వల్ల రెండు వేల పద్నాలుగులో మా స్టాఫ్ అందరూ కూడా వేరే వేరే యొక్క ప్రాంతాలకి డిప్యుటేషన్ మీద వెళ్ళటం జరిగింది. మేము తాళ్లపల్లి వెళ్ళాం. మేము ఎనభై ఎనిమిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు మెహర్బాబా గురుకుల్ హై స్కూల్లో సోషల్ స్టడీస్ అండ్ ఇంగ్లీషు బోధించడం జరిగింది. మేము సబ్జెక్టులో కానీ కష్టపడటంలో కానీ ఎక్కడా కూడా రాజీ పడటం అనేది జరగలేదు. రాజీ పడితే అక్కడ పని చేయటం అనేది చాలా కష్టం. ఎందుకంటే రామకృష్ణ గారు వార్డెన్లుగా ఉంటే తెల్లవారుజామున కిటికీలోంచి దూ దూరొచ్చి నాలుగు గంటలకు పిల్లలు లేపారా లేరని పర్యవేక్షణ చేసేటువంటి వ్యక్తి. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో మేము ఏనాడు కూడా ఆ కష్టానికి కానీ ఆయనకి ఎప్పుడూ చిక్కలేదు. అందుకనే మేమంటే ఆయనకు అభిమానం. అంతేగాని ఏరే విషయాలు ఏమి కాదు. ఏరే రకరకాలుగా అనుకుంటారు కానీ క్యాస్ట్ కానీ ఏరే కానీ ఏం కాదు. ఆయనకు కావాల్సింది వర్క్ హార్డ్, వర్క్ హార్డ్. పని ఎవరు చేస్తున్నారు లేదా. అర్ధరాత్రి కానీ అపరాత్రి కానీ మే పదిహేనవ తారీఖు బ్రిడ్జి మీద పైలాను పోయి ఒక ఏఈ గారిని కలవంటే నాకు ఫోన్ చేస్తే నాకు కాళ్ళు సురసుర మండుతున్నా కానీ ఆయన నేనేమనుకున్నానంటే మన వయసు అప్పుడు ఎంత, యాభై నలభై ఐదు సంవత్సరాలు, ఆయన ఆయన వయసు యొక్క అరవై సంవత్సరాలు. అయినా నేను ముందు డ్రైవ్ చేసుకుని పోతున్నా, ఆయన బాగా మనం ఎందుకు పోలేమటువంటి స్ఫూర్తితోని మనం పనిచేసాం. కాబట్టి ఆయన నేర్పినటువంటి క్రమశిక్షణ కానీ సిన్సియారిటీ కానీ మనకు జీవితంలో ఉపయోగపడ్డాయి, ఎక్కడా కూడా రాదు. అదేవిధంగా మేము కూడా ఎంతోమందికి అదే చెబుతున్నాం, మనకు కావాల్సింది క్రమశిక్షణ, డిసిప్లైన్, తర్వాత పంక్చువాలిటీ, కష్టించి పనిచేయటం. కష్టే ఫలి, అది ఎక్కడికి పోదు, తాత్కాలికంగా వచ్చేటువంటి తాత్కాలికంగానే పోతుంది. కాబట్టి ఏనాడైనా కానీ కష్టపడి శ్రమతోనే సిన్సియారిటీ. కాకపోతే ఈ రోజుల్లో అవి రకరకాల కారణాల వల్ల తగ్గిపోవచ్చు. కాబట్టి మా స్టాఫ్ అందరూ కూడా అలాంటి పరిస్థితులకి తట్టుకొని ఉన్న వాళ్ళు మాత్రమే మి చివరికి మిగిలారు. మన కాదర్వలి గారు కానీ, మన సుభాష్ రెడ్డి గారు కానీ, అరుణాథ్ మాస్టర్ గారు కానీ, ఇంకా శ్రీదేవి మాస్టర్ గారు, శ్రీదేవి మేడం గారు కానీ, భారతీయ మేడం గారు కానీ ఎవరైనా మిగిలారంటే ఎక్కడి కూడా కష్టానికి వెనుకాడేది లేదు. అపరాత్రి అయినా అపరాత్రి అయినా సెలవులైనా ఆదివారం మాకు సెలవులు తెలియవు. ఆ రోజుల్లోనే మాకు ఎండాకాలంలో ఏది క్లాసులు పెట్టేవాళ్ళు, సమ్మర్లో క్లాసులు పెట్టేవాళ్ళు, ఆదివారాలు క్లాసులు పెట్టేవాళ్ళు.
మార్చుకొని పోవాలా,
ఈనాడు ఇవాళ పెడుతున్నాం, మా ప్రైవేట్ క్లాసులు పెడుతున్నాం, స్టడీ అవర్స్ పెడుతున్నాం. అలాంటి స్టడీ అవర్స్ మేము ఆ రోజుల్లో నడిపేయడానికి మరి మేము గర్వంగా చెప్పుకుంటున్నాం. చెప్పి టెన్త్ క్లాసులో మేము ముప్పై బ్యాచ్లు నడిపితే ముప్పై బ్యాచ్లో ఇరవై బ్యాచ్లో సెంటు సెంటు పర్సెంట్ వచ్చాయి. ఆ రోజు ఉన్నటువంటి అవార్డులు రా సెవెంత్ క్లాసులో రాజబాబాయ్ అవార్డు, టెన్త్ క్లాసులో అవార్డులు వచ్చాయి. కాబట్టి ఈ విధంగా ఆ ఇరవై మూడు జిల్లాల నుంచి కూడా మెహర్బాబా గురుకులకి హాస్టల్లో చేరటం అనేది జరిగింది. నేను చేరిన రోజు రెండు వందల మంది పిల్లలు హాస్టల్లో ఉన్నారు. తర్వాత నేను వచ్చినాక మూడు వందల మంది అయ్యారు. మూడు వందల మంది కూడా నేను ఒక్కడే హాస్టల్లో ఉండి కంట్రోల్ చేయడం జరిగింది. అలాంటి కఠినమైనటువంటి చర్యలు తీసుకోబట్టే చేయగలం అనుకుంటున్నాం. ఏదైనా కోపంతో కొట్టినా తిట్టినా ఇందాక చెప్పారు, కొడతారు తిడతారు గిచ్చుతారంటాం, అవి జరిగిన వాస్తవాలే. ఎందుకు గిచ్చాము ఎందుకు కొట్టామంటే వాళ్ళపై ఎలాంటి కోపం లేదు, వాళ్ళు బాగుపడాలి, మనకంటే గొప్పవాళ్ళు కావాలి అనేటువంటి ఒక్క ఒక్క ఉద్దేశంతోనే మేము కొట్టాం. వెంకటరామయ్య గారు ఎవరైనా కానీ మనకంటే గొప్పవాళ్ళు కావాలి, వాళ్ళు మనకంటే మేము టీచర్గా ఉన్నాం, వాడు ఐఏఎస్ ఆఫీసరో కలెక్టరో కావాలి చెప్పుకుంటారు మనకి. నేను చాలా గౌరవిస్తాను, చాలా గర్విస్తాను. నా స్టూడెంటు గొప్ప కలెక్టర్ అయ్యాడు, లేదా ఎమ్మెల్యే అయ్యాడు, లేదా మినిస్టర్ అయ్యాడు, లేదా చీఫ్ మినిస్టర్ అయ్యాడు, లేదా పిఎం అంటే చాలా గొప్పగా గౌరవిస్తాను. ఈ ఆస్తిపాస్తులు బావు, ఈ ఆస్తిపాస్తులు ఉండవు. నా పిల్లల కంటే కూడా ఈ పిల్లలతో నేను ఎక్కువగా గడుపుతున్నాను. మా పిల్లల కంటే కూడా ఏముంటుంది, మనకి ఎఫెక్షన్ ఎక్కువగా ఉంటుంది. మా పిల్లలతో ఏముంటాం, ఉదయం ఆరింటి గంటకు వస్తే ఏడు గంటలకు వస్తే సాయంత్రం పది గంటలకు పోతాం. మనం వచ్చేటప్పుడు లేవరు, పోయేటప్పుడు నిద్రపోతారు. కానీ వీళ్ళతోని మేము పది పదిహేను గంటలు మమేకమై ఉంటాం. కాబట్టి నాకు ఎంతో అభిమానము, వాళ్ళు డెవలప్ కావటము అది ఎవరు మనం తీసపోయలేదు. ఇవాళ కుటుంబంలో అనేక సమస్యలు వస్తున్నాయి, ఈ ఆస్తిపాస్తులు ఉండవు. కాబట్టి ఇవాళ ఆ డిసిప్లిన్ తగ్గింది. రకాల ఇందాక చెప్పారు, ఇవాళ పిల్లలు ఎట్లా ఉన్నారు, ఈ సెల్ ఫోన్లు చూస్తున్నారు, యూట్యూబ్లు చేస్తున్నారు. నేను చూశాం, ఒక పిల్ల యూట్యూబ్ చూసుకుంటూ ఆమె యొక్క బ్యాలెన్స్ అయిపోయిందంట, నీ ఫోన్ ఇవ్వమంటే తల్లిని పొడిచేసింది. నీ ఫోన్ ఇవ్వలేదు, నాకు బ్యాలెన్స్ అయిపోయిందని తల్లిని పొడిచేసింది. కాబట్టి ఎక్కడికి పోతుంది ఈ సమాజం? ఏం నేర్పుతున్నాం మనకి ఈ యొక్క పిల్లలకి? కాబట్టి అదంతా కూడా మనము ఈ రోజుల్లో చాలా తగ్గింది. కాబట్టి మీరైనా కానీ.